మంత్రి గౌతమ్ ను కలిసిన నెల్లూరు ఎంపీ ఆదాల. నెల్లూరు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి శుక్రవారం మంత్రి గౌతమ్ రెడ్డిని ఆయన నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. కొద్దిసేపు జిల్లా రాజకీయాలు, ఎన్నికల గురించి మాట్లాడారు. ఈ సందర్భంగా విజయ డైరీకి ఏకగ్రీవంగా ఎన్నికైన డైరెక్టర్ తలచూరు సుబ్బారాయుడు ఇద్దరికీ పుష్పగుచ్చాలు అందించి సాల్వాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో విజయ డైరీ చైర్మన్ రంగారెడ్డి, మాజీ కార్పొరేటర్లు స్వర్ణ వెంకయ్య, మల్లికార్జున యాదవ్, అవినాష్, నరసింహారావు, మధు, రఘు తదితరులు పాల్గొన్నారు.
తీసి అందరికి ఓపెన్ చేసి రంగన్న కూడా.